గద్దించి నిన్ను బూడిదగా చేయాలని కోరుకుంటాడు పూర్తిగా. సాతానేమో నువ్వు కట్టగానే ఉండాలని కోరుకుంటాడు. నువ్వు కట్టగానే ఉండాలి. చూడండి, నువ్వు చావనే చావవు. చెప్పండి, ఏది బాగుంది చూసేకి? ఏది బాగుంది బోధ? చస్తావనే బోధ బాగుందా? చావనే చావరని బోధ బాగుందా? చావనే చావ. చెప్పండి మళ్ళీ. అలాంటి బోధన చేస్తే ఏమంటారు మీరే? ఎప్పుడు కూడా ఇలాంటి బోధ మా సేవకుడు చేయనే లేదే అంటారు. అన్నారా? మా సేవకుడు ఎప్పుడు ఏ బోధ చేయలేదే, ఎంత బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి సేవకులు పిలిపించి మాకు చెప్పిస్తే ఎంత బాగుంటుంది అంటే ఏమర్థం? అప్పుడు మా బోధకుడు ఎప్పుడు సాతాను బోధ చేయనే చేయడే, అప్పుడప్పుడు సాతానులను పిలిపించి మాకు చెప్తే ఎంత బాగుంటుంది, సాతాను పిలిపించి మాకు బోధ చేపిస్తే ఎంత బాగుంటుంది, అప్పుడప్పుడు సాతాను బోధ చేస్తే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంది సాతాను బోధ చూడు అని మీరు చెప్తున్నట్టే అది. అర్థమైందా? అలా ఉండద్దండి. ప్రతిదినము కాల్చబడుతూ ఉండాలి. ప్రభు బోధిస్తుంటే ఏమైంది? శిష్యులకు మండింది, మంట మండుతుందంట, మంట మండుతుంది అంటున్నారు. చూడండి, వాక్యం బోధిస్తుంటే మండుతుంది. లూకా సువార్త 21 అండర్లైన్ చేసుకునే వాళ్ళు చేసుకోనండి. లూకా సువార్త 21, సారీ 21 కాదు, 24, 24, 25. అవివేకులారా చెప్పండి, ఎలా మాట్లాడుతున్నారు చెప్పండి. ఇప్పుడు మనం సేవకుడు ఏం చేస్తాడు? నా ప్రియమైనటువంటి సహోదరులారా, నా ప్రియమైనటువంటి విశ్వాసులారా చెప్పండి. ఇది ఎవరు చెప్పేది? సేవకుడు. నా ప్రియమైన వారులారా, సహోదరులారా, సహోదరులారా. కానీ దేవుని బోధ ఎలా ఉంది? సంబోధన అవివేకులారా చెప్పండి. ఏ బోధ బాగుంది చెప్పండి. చెప్పండి, వాక్యంలో చూపిస్తున్నా నేను. ఏ బోధ బాగుంది? సాతాను బోధనే, సేవకుని బోధనే బాగుంటుంది. చూడండి, దేవుని బోధ ఎలా ఉంది? అవివేకులారా, ఇది కావాలి, ఇది ఇరుకు మార్గము, ఇది ఇరుకు బోధ. అందుకే ప్రభు చెప్పాడు, ప్రవచించాడు, ఇరుకు మార్గమున ఇరుకు బోధ వినేది కొందరే.
సాతాను విశాల మార్గాన్ని అనేకులు కోరుకుంటారు. సాతాను మార్గాన్ని, సాతాను బోధను, విశాలపు బోధను అందరూ కోరుకుంటారు. కానీ ఇరుకు బోధను కొందరే. అవివేకులారా. మరొకటి, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, సోమరులారా, మొద్దులారా. ఇది ఎవరి బోధ? దేవుని బోధ. చెప్పండి, 32 చదవండి. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరుచుతున్నప్పుడు మన హృదయం మనలో మండలేదా? ఇది బోధ. ఈ బోధ ఏం చేస్తుంది? నిన్ను కాలుస్తుంది. మండుచుండలేదా? మనలో మన హృదయం మండుతుంది బోధిస్తుంటే. చూడండి, మండుతుంది అంటున్నారు వాళ్ళు. చూడండి, అది ఎవరి బోధ? ఇది దేవుని బోధ. ఈ బోధ ద్వారా నీలో కట్టె ఇంకా ఉందేమో, అది కాల్చబడాలి. అర్థమైందా? గట్టిగా, నీలో కట్టె ఉంది, అది కాలిపోవాలి. కొద్దిగా అక్కడక్కడ ఉంది. లోకము చూసే కట్టె, బంధువులు చూసే కట్టె, లోకానుసారమైన జీవించే కట్టె, అప్పుడప్పుడు నీకు మహిమ రావాలనుకునే కట్టె కాల్చలేదు. గ్రాఫ్ కొద్ది ఉంది, గ్రాఫ్ జీరో కావాలి నీ గ్రాఫ్. అప్పుడే దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. నువ్వు బూడిదయ్యావు. నువ్వు బూడిదైనప్పుడే నీ నుంచి ఏ బోధ వస్తుంది? కాల్చే బోధ వస్తుంది. అలా ఉంటానని మనమందరం మోకరిస్తాం. మనమందరం మోకరిస్తాం. నోరు తెరచి అందరూ ఒక తీర్మానము చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం.